allu arjun మొదట్లో ఆర్య అన్నారు, ఆ తర్వాత స్టైలిష్ స్టార్ అన్నారు, ఇప్పుడు ఐకాన్ స్టార్గా ఎదిగాడంటున్నారు. బిరుదుల్లానే బాక్స్ ఆఫీస్లో మార్కెట్ కూడా పెంచుకుంటూ పోతున్నాడు బన్నీ. అంతా బానే ఉంది, కానీ ఇలాంటి టైంలో బోయపాటి సీనుతో సినిమా, హిందీలో పుష్ప ప్రమోషన్లో స్లో ఎమోషనే బన్నీ దారెటు అన్న ప్రశ్నలకు కారణమవుతున్నాయి.
ఐకాన్ స్టార్ allu arjun తన మార్కెట్ని నిదానంగా పెంచుకునే స్ట్రాటజీ అసలు రేసుగుర్రం నుంచే మొదలైంది. అంతకు ముందు వరకు మాస్ హీరోగా తనని తాను ఎస్టాబ్లిష్ చేసుకోవటానికే తపన పడ్డాడు. అయితే ఆర్యాతో తొలి సక్సెస్, ఆర్యా 2తో నటుడిగా మరో హిట్ సొంతమైంది. దేశముదురుతో యూత్లో క్రేజ్, జులాయితో స్టైలిష్ స్టార్గా ఇమేజ్ దక్కాయి. కానీ రేసుగుర్రంతోనే మాస్ హీరోగా 50 కోట్ల స్టార్గా మారాడు. అక్కడి నుంచే ఈ పుష్పరాజ్ అసలు స్ట్రాటజీ షురు అయింది. రేసుగుర్రంతో 50 కోట్ల క్లబ్లో ఎంట్రీ ఇచ్చిన బన్నీకి సరైనోడు బ్లాక్ బస్టర్తో కంప్లీట్ మాస్ స్టార్గా ఎస్టాబ్లిష్ చేశాడు బోయపాటి సీను. అలా ఈ సినిమాతో 100 కోట్ల వసూళ్లు రాబట్టి మరో మెట్టెక్కాడు. ఆర్య, ఆర్య 2, దేశముదురు, జులాయి లాంటి మూవీస్తో తెలుగుతో పాటు తమిళంలో కూడా తనకి అభిమానులు పెరిగారు. అయితే సరైనోడు హిందీ డబ్తో నార్త్లో కూడా బన్నీకి మెల్లిగా ఫాలోయింగ్ పెరగటం మొదలైంది. అయితే డీజే హిందీ వర్షన్కి యూట్యూబ్లో మిలియన్ల కొద్ది వ్యూస్ రావడంతో నార్త్లో allu arjun దూకుడు భారీగా పెరిగింది. నా పేరు సూర్య సౌత్లో సోసోగా ఆడిన హిందీ డబ్ వర్షన్ యూట్యూబ్ని దుమ్ము దులిపేసింది. అల వైకుంఠపురంలో మూవీ బన్నీ కెరీర్లో మరో మైల్ స్టోన్. సరైనోడుతో 100 కోట్ల క్లబ్లో అడుగుపెట్టిన బన్నీ అలవైకుంఠపురంలోతో 200 కోట్ల కలెక్షన్స్ రాబట్టి డబుల్ సెంచరీ కొట్టాడు. లవర్ బాయ్గానే మిగిలిపోతాడన్న కామెంట్లకి బ్రేక్ వేశాడు. ఐకాన్ స్టార్ కెరీర్ గ్రాఫ్ చూస్తే రేసుగుర్రంతో 50 కోట్లు, సరైనోడుతో 100 కోట్లు, అలవైకుంఠపురంలోతో 200 కోట్లు అంటూ ప్రతి 2-3 ఏళ్లకోసారి తన మార్కెట్ పెంచుకుంటూ పోయాడు. ఈసారి ఏకంగా 500 కోట్ల మార్కెట్ కోసం పుష్ప అంటూ పాన్ ఇండియా ప్రాజెక్టుతో దండెత్తాడు. కానీ హిందీలో పెద్దగా ప్రమోషన్స్ చేయకుండా మౌత్ టాక్తో హిట్ అయితేనే బెటర్ అనే కోణంలో ఆలోచిస్తున్నాడు అని అంటున్నారు. కేజీఎఫ్కి పెద్దగా ప్రమోషన్ లేకున్నా బాక్స్ ఆఫీస్ షేక్ అయింది. బాహుబలి ఫస్ట్ పార్ట్ కూడా అంతే, అలానే హిట్ అయింది. అలానే పుష్ప ఫస్ట్ పార్ట్ హిందీలో దుమ్ము దులపాలని బాలీవుడ్లో ప్రమోషన్స్ పెంచట్లేదట బన్నీ. అంతేకాదు పాన్ ఇండియా మూవీ చేస్తూ మళ్లీ బోయపాటి సీను సినిమాకు సై అనటం మీద కామెంట్లు పెరిగాయి. బన్నీ దారెటో అర్థం కావట్లేదనే మాటలే వినిపిస్తున్నాయి.